V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మా welcome drinks కుండ అంటే మట్టి పాత్రలు, ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులు లేకుండా ఈరోజు పెళ్లి భోజనాలు కానీ పెళ్లి కానీ మా డెకరేషన్ కానీ నేచురల్ ఫ్లవర్సే, ప్లాస్టిక్ లేవు. ఈ విధంగా మా ఉద్దేశం ఏంటంటే దీని ద్వారా ఎంతో కొంత ఈ ప్లాస్టిక్ వల్ల ఇట్లా ఉంటుందని చెప్పేసి అవేర్నెస్ తీసుకురాదాము అనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. అందరూ కూడా మేము కోరుకునే రిక్వెస్ట్ ఒక్కటే, ప్లాస్టిక్ వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడేమో అర్థం కావచ్చు, లాంగ్ రన్లో క్యాన్సర్స్ కానీ మిగతా రకాల ఇబ్బందులు అవుతాయి కాబట్టి దయచేసి ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని కోరుకుంటున్నా. అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మా అబ్బాయి పెళ్లికి వచ్చి దీవించి అందరూ కూడా మీడియా మిత్రులకు మీరు అందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా. చాలా ఆలోచన చేసి మా పెళ్లి నుంచి ఒక ఇన్స్పిరేషన్ కావాలి, కొంత మార్పు రావాలి. ఏం మార్పు కావాలంటే మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ చైర్మన్ రాజేశ్వర గారు కానీ, మిగతా మా మిత్రులు కానీ, మా రిపోర్టర్ యాదవ్ రెడ్డి గారు కానీ ఏం చేశారంటే ఈరోజు మా అబ్బాయి డాక్టర్, మా అబ్బాయి డాక్టర్, ఆ డాక్టర్ కూడా ఏమన్నంటే డాడీ కొత్తగా చేయాలి. ఈ రోజులో చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే వయోవృద్ధుల వరకు ప్లాస్టిక్ వస్తువుల వల్ల, కలుషితమైన ప్లాస్టిక్ వల్ల ఎన్నో క్యాన్సర్స్ వస్తున్నాయి, ఎన్నో రకాల వ్యాధులు పడుతున్నాయి. మనము సమాజానికి మన పెళ్లి ద్వారా ఎంతో కొంత మెసేజ్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్లో ఆలోచన చేయడం జరిగింది. ఒక 2 నెలల నుంచి ఆలోచన చేసుకుంటూ చివరికి ఏం జరిగిందంటే పాత పద్ధతి, సాంప్రదాయ పద్ధతిలో వితౌట్ ప్లాస్టిక్, ప్లాస్టిక్ లేకుండా మనం భోజనం పెట్టాలి, పెళ్లి చేయాలి అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు చాలా బంధువులు కూడా చాలా మంది కూడా సుమారు మా అంచనా ప్రకారం 4-5 వేల మంది వస్తారు పెళ్లికి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.